ముందుగా అందరికీ నమస్కారం, నేను మీరాజ్. మన ఆంధ్రప్రదేశ్ యొక్క తాజా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి చాలా ఇళ్ళు ఉన్నాయి, అది మనందరికీ తెలిసిన విషయమే. అయితే హైదరాబాద్లో లోటస్ పాండ్ ఏదైతే ఉందో దాని పక్కనే రోడ్డు మార్గం ఏదైతే ఉందో దాన్ని కూడా ఆక్రమించుకోవడం అంటే మనకి వెనత పెట్టిన విద్యను అనుకో, అది వేరే విషయం. ఆక్రమించుకొని ఆ లోటస్ పాండ్లో వర్క్ చేస్తున్న వారు ఎవరైతే ఉన్నారో సెక్యూరిటీ గార్డులు, వాళ్ళకే కట్టడాలను కట్టించేశారు. అంటే ఒక రేకుల షెడ్యూల్ లాగా నిర్మించేసి వాళ్ళకి ఇచ్చేశారనమాట. అంటే లోటస్ పాండ్లోకి ఎవరు కూడా సెక్యూరిటీ ఎలవ్ లేదు, ఓన్లీ అక్కడ డ్యూటీ టైంలో డ్యూటీ చేసుకోవడం, వచ్చి ఈ రోడ్ను ఆక్రమించి కట్టినటువంటి ఈ రేకుల షెడ్లు ఏవైతే ఉన్నాయో వీటిలో నివాసం ఉండాలి, అది వాళ్ళ పరిస్థితి. వాళ్ళ కోసం రోడ్డును ఆక్రమించేసి కట్టేశారనమాట లోటస్ పాండ్ దగ్గర. ఇప్పుడు హైదరాబాద్లో ఆ లోటస్ పాండ్ దగ్గర నివసిస్తున్న జనాభా ఎవరైతే ఉన్నారో అక్కడ ఆ ప్రాబ్లం వస్తుంది, ట్రాఫిక్ జామ్ అయిపోతుంది, రెండు వెహికల్స్ తప్పుకోవడానికి కూడా అవకాశం లేదు, ఒక వెహికల్ వచ్చిందంటే రెండో వెహికల్ తప్పుకోవడానికి లేదు, మళ్ళీ అది వెళ్ళేదాకా వెయిట్ చేయాల్సి వస్తుంది అని చెప్పి కంప్లైంట్ ఇవ్వడం వలన తెలంగాణ ప్రభుత్వం అనేది తగు చర్యలు తీసుకొని అక్రమంగా రోడ్డు మార్గం ఏదైతే ఉందో దాన్ని ఆక్రమించి కట్టినటువంటి రేకుల షెడ్లు ఏవైతే ఉన్నాయో జగన్ గారివి, వాటినైతే కూల్చివేయడం స్టార్ట్ చేశారు. ఒకసారి ఆ విజువల్స్ మీరు చూడండి. చూశారు కదా, ఇదిగో ఇవి ఈ రేకుల షెడ్లన్నీ కూడా ఎవరి కోసం నిర్మించారంటే ఆ లోటస్ పాండ్ ఏదైతే ఉందో దానిలో వర్క్ చేస్తున్నటువంటి ఆ సెక్యూరిటీ కావచ్చు, లేకపోతే వేరే వేరే వర్కర్స్ ఎవరైతే ఉన్నారో వారందరి కోసం కూడా ఇదిగో ఇలా రోడ్డుని ఆక్రమించేసి రోడ్డు పక్కన ఈ రేకుల షెడ్లు కట్టేశారనమాట. అంటే ఆక్రమించుకోవడం మన జగన్మోహన్ రెడ్డి గారికి కొత్త ఏమి కాదు, కానీ ఎక్కడ పడితే అక్కడ ఆక్రమించేసుకుంటే సరిపోదు కదా. మనం పదవిలో ఉన్నప్పుడు కాలం చెల్లిపోయింది, మరి పదవి దిగిపోయిన తర్వాత కూడా అలాగే ఉంటుంది కదా. పదవిలో ఉన్నప్పుడు ఎవరి మీద కంప్లైంట్ ఇస్తే ఎటు నుంచి ఏ అనర్థాలు వస్తాయో అని చెప్పి ఎవరు కూడా రెస్పాండ్ అవ్వలేదు. ఇప్పుడు పదవి పోయింది, అన్నీ పోయినాయి. అన్నీ పోయేపాటికి ఏం చేశారు, కంప్లైంట్ పెట్టారు, అక్రమంగా ఆక్రమించుకుని కట్టినటువంటి కట్టడాలు ఏవైతే ఉన్నాయో వాటి మొత్తాన్ని ధ్వంసం చేసి కింద పడేసేస్తున్నారు. ఎందుకు ధ్వంసం చేస్తున్నారు? ఆంధ్రప్రదేశ్లోనే కూల్చడంతో స్టార్ట్ అయిన ప్రభుత్వం కూలిపోయింది, కుప్ప కూలిపోయింది. సరే, ఆంధ్రప్రదేశ్లో కుప్ప కూలిపోతే పోయింది, పక్క రాష్ట్రాలన్నా ప్రశాంతంగా ఉందంటే అది లేదు. ఆయనకు నిద్ర లేకుండా చేస్తున్నారు వీళ్ళు. పక్క రాష్ట్రంలో కూడా లోటస్ పాండ్లో ఏదో ఇక్కడ వేల వేల ఎకరాలు దొబ్బేసేసి ఏ పడితే కట్టుకుని ఆ రిషికొండను గుండు చేసేసి ఎట్లా పడితే అట్లా చేస్తేనే మన జగన్మోహన్ రెడ్డి గారిని మన ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఇప్పుడు కూడా చాలామంది నమ్మేవాళ్ళు ఉన్నారు. అట్లాంటిది ఏదో ఒక 2 గజాలు బయటికి రోడ్డు ఆక్రమించి కట్టుకున్నాడు. ఆ మాత్రానికి ఇదిగో ఈ రేకుల షెడ్ మొత్తం కూల్చేస్తున్నారు. ఏమైంది? ఒక మాజీ ముఖ్యమంత్రి 10 మంది నడిచే రోడ్డు ఆ మాత్రం ఒక 2 గజాలు బారు మీద 2 గజాలు చొప్పున కొంచెం ఆక్రమించుకున్నాడు. ఆ మాత్రం ఆక్రమించుకునే అవకాశం లేదా? మరి ఏం చేస్తాం మనం? జగన్మోహన్ రెడ్డి గారు అంటే గౌరవం లేకుండా పోయింది. ఇదిగో ఇవన్నీ అక్రమ కట్టడాలే. ఇవన్నీ ఎవరు కట్టారంటే మన జగన్మోహన్ రెడ్డి గారు, మాజీ ముఖ్యమంత్రి గారు. ఇవన్నీ ఆయన కట్టినవి అని అనమాట. అది ఎవరి కోసం కట్టారు? లోపల ఈ బిల్డింగుల్లోనేమో జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన వాళ్ళు ఉంటారు. ఇది సరౌండింగ్స్ కాపలాదారులు కానీ, లేకపోతే ఆ గేట్ దగ్గర ఉండేవాళ్ళు కానీ ఎవరో ఒకరు ఉండడానికి కట్టుకున్నాడు అనమాట. ఎక్కడ ఉండాలి? రోడ్డు లోపల కల్లా ఉండాల్సింది ఏదో 2-3 గజాలు రోడ్డు మీద జరిపి కట్టుకున్నాడు. ఆ మాత్రం ఇది స్వేచ్ఛ భారతదేశం. ఈ భారతదేశంలో ఒక 2-3 గజాలు ఆక్రమించుకుంటే అవకాశం లేదా? ఒక ముఖ్యమంత్రి అయి ఉండి మన రాష్ట్రంలో ఎన్ని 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 అభివృద్ధి పనులు చేశాడు. అమరావతి ఎక్కడ పూర్తయిద్దో అని చెప్పి సగంలో ఆపేశాడు. అది ఎంత మంచి పని. పోలవరం కానీ ఒకవేళ కంప్లీట్ అయితే రైతులందరూ పంటలు పండించుకుంటారు. పంటలు పండించుకుంటే పొలాల్లోకి వెళ్ళాల్సి వచ్చింది. పొలాల్లోకి వెళ్తే వాళ్ళు ఎక్కడ ఇబ్బంది పడతారో, ఆ బొగలో దిగి బట్టలు ఎక్కడ మురికి అవుతాయో అని చెప్పి ఆ పోలవరం పూర్తి అవ్వకుండా చేశాడు. అసలు ఎంత ఎంత మంచి పనులు చేస్తున్నాడు. చదువుకున్న వాళ్ళకు వాలంటీర్లు తీసుకొచ్చి ఇచ్చాడు. నెలకు 5,000 వడ్డీని చెప్తున్నాడు, జాకెట్ చెప్పి చేసుకుంటున్నాడు. చేపల మార్కెట్లు తీసుకొచ్చాడు, రొయ్యల మార్కెట్లు తీసుకొచ్చాడు. తొందరగానే మూతపడిపోయినాయి అనుకో. అందరూ సాయంత్రానికి లేకపోతే 5 రూపాయలు టిఫిన్ చేస్తున్నారు, 5 రూపాయలు భోజనం చేస్తున్నారు అని చెప్పి అన్న క్యాంటీన్లు కూలగొట్టి పక్కన పడేసాడు. ఎందుకు? ప్రజల కోసం. అడుక్కునే వాళ్ళందరూ అక్కడ తింటున్నారు, అక్కడ తిని అక్కడే ఉండి అక్కడే బతుకుతున్నారు. వీళ్ళందరూ అసలు అడుక్కునే వాళ్ళేం లేకుండా చేయాలి అని చెప్పి ఒక పట్టుదలతో అన్న క్యాంటీన్లు కూల్చేశాడు. అది ఎంత మంచి పని. అట్లాంటిది మా నాన్న కూల్చేస్తున్నారు. ఇప్పుడు ఏం చేద్దాం మరి? ఇవి చూడండి, సెక్యూరిటీ గారు వీళ్ళందరూ ఎక్కడి నుంచి అక్కడే చూస్తున్నారు. ఎవ్వరు ఏం మాట్లాడతారు. జేసీబీతో కూల్చేస్తున్నారు. ఇది పరిస్థితి. ఇదిగో ఈ గోడలు మొత్తం పడేసేస్తున్నారు. అసలు మా అన్నంటే గౌరవమే లేకుండా పోయింది. ఏం చేద్దాం మరి? అరే రే, చెట్టు మొత్తం పడేసేస్తున్నారు మా అన్నయ్య మొత్తం. జగన్ అన్న అంటే ఏమనుకున్నారో ఏందో. అరే రే, చూసారుగా, దీన్ని బట్టి మీరే అర్థం చేసుకోవాలి. జగన్ అన్న ఎప్పుడైతే ఓడిపోయాడో, మాజీ ముఖ్యమంత్రిగా మారిపోయాడో, అప్పటి నుంచి కూడా ఆయన చేసిన మొత్తం కుళ్ళు కుతంత్రాలు ఉదాహరణ ఒకటి బయటికి లాగుతున్నారు. స్కామ్లు అంటున్నారు, అవి అంటున్నారు, ఇవి అంటున్నారు. మా అన్నతో పాటు ఉన్న మంత్రులు, ఎమ్మెల్యేలు, ఇప్పుడు గెలిచిందే 11 మంది. ఆ 11 మందిలో కూడా రాజీనామా చేయడానికి కొంతమంది ఉన్నారు అని తెలుస్తుంది. కొంతమంది పక్క టీడీపీ ఏదైతే ఉందో దానిలోకి వెళ్ళి ప్రయత్నాలు చేస్తున్నారు, సన్నాహాలు చేస్తున్నారు అని తెలుస్తుంది. అసలు మా అన్న పార్టీ ఉండిద్దో, అసలు మా అన్నే ఉంటాడో లేదో అనేది కూడా డౌట్గా ఉంది. అది మనందరం కూడా వేచి చూడాలి.